కాకినాడ జిల్లా తుని పట్టణం నందు డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా వైఎస్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి దాడిశెట్టి రాజా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మాజీ మంత్రి దాడిశెట్టి రాజా మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి గత ఆరు నెలలుగా రాజ్యాంగాన్ని అపవిత్రం చేశారన్నారు. సోషల్ మీడియా వేదికగా కక్ష సాధింపు చేసి అమాయకులపై కేసులు నమోదు చేసి రాజ్యాంగబద్ధమైన చట్టాన్ని పక్కన పెట్టి కేసులు నమోదు చేస్తున్నారన్నారు. సోషల్ మీడియా పేరు చెప్పి ఎమ్మెల్సీ యనమల రామకృష్ణుడు పదిహేడు మందిపై పోలీసులతో కేసులు నమోదు చేసి నాన్ బెయిలబుల్ సెక్షన్ వేసి కోర్టులో హాజరుపరుస్తున్నారన్నారు. పోలీసులు పచ్చ చొక్కాలు వేసుకుని ఉద్యోగం చేస్తున్నారని, ఎప్పుడూ ఒకే పార్టీ అధికారంలో ఉండదని గుర్తు చేసుకోవాలన్నారు. యనమల రామకృష్ణుడు తోటలో కూర్చుని చేస్తున్నటువంటి అరాచకాలను ప్రజలు చూస్తున్నారని, ప్రజలు అమాయకులు కాదని తెలుసుకోవాలన్నారు.
దినోత్సవం సందర్భంగా ఈ రోజుకి రాజ్యాంగం అమలు చేసి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంది. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం అయినటువంటి భారతదేశంలో రాజ్యాంగం వల్లే భారతదేశం అంతా ఐక్యంగా ఉంది. భారతదేశంలో ఉన్న ప్రజలు సుఖశాంతులతో ఉన్నారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో గత ఆరు నెలల బట్టి జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే రాజ్యాంగాన్ని అపహాస్యం చేసేలాగా, అంబేద్కర్ గారు తెచ్చిన చట్టాలు అపహాస్యం చేసే విధంగా వారి మనుషులు కాని వాళ్ళ మీద, ప్రజాస్వామ్యంలో ఏ మనిషి అన్నా ఒకటే, కానీ వారి మనుషులు కాని వాళ్ళ మీద, వారికి ప్రత్యర్థి వర్గం మీద అణిచివేత ధోరణి ఈ రాష్ట్రంలో చాలా నిరంకుశంగా జరుగుతుంది. ఖచ్చితంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పైనుంచి చూసి ఖచ్చితంగా వీళ్ళకి తగిన విధంగా శాస్తి చేయాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా తునిలో ఈ మధ్యకాలంలో చూస్తున్నాం కేసులు, ఓన్లీ సోషల్ మీడియా మీదే పదిహేడు కేసులు పెట్టడం జరిగింది. నేను పోలీసుని క్వశ్చన్ చేశాను, ఏంటిది కనీసం యాక్టివ్గా లేని వాళ్ళ మీద కూడా కేసులు పెడుతున్నారంటే రెండు సంవత్సరాల ముందు ఒక లైక్ కొట్టాడట ఎప్పుడో, అందుకని కేసు పెట్టేశారట. అవి బెయిలబుల్ సెక్షన్స్ అయినా సరే నాన్ బెయిలబుల్ సెక్షన్స్ వేసి వాళ్ళని కోర్టులో హాజరుపరిచి చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. సోషల్ మీడియాలో ప్రత్యేకంగా ఒక పార్టీని టార్గెట్ చేసి చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. నేను గమనించింది ఏంటంటే గత పది సంవత్సరాల క్రితం నుంచి సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదన్నా అత్యుత్సాహంతో పోస్ట్ పెడితే అది వన్ పర్సెంట్ మాత్రమే. జనసేన టీడీపీ వాళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ అసభ్య పదజాలం కానీ అత్యుత్సాహంతో కానీ పోస్టులు పెడతారు. కానీ నైంటీ నైన్ పర్సెంట్ తప్పు చేసే వాళ్ళ మీద ఏ రకమైన శిక్షలు లేవు. వన్ పర్సెంట్ అత్యుత్సాహం చూపించే వాళ్ళ మీద రకరకాలుగా కేసులు పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళని వేధించడం జరుగుతుంది. ఇక తుని విషయానికి వచ్చేసరికి రాష్ట్రం అంతా ఒకలా ఉంటే తునిలో ఒకలా ఉంది. ఇక్కడ మామ అల్లుళ్ళ పరిపాలన. అల్లుడేమో కల్లాపెట్టి దగ్గర కూర్చోవడం, మామేమో పేదల మీద అమాయకుల మీద కేసులు పెట్టి వేధించడం చూస్తుంటే ఈ పరిపాలన ప్రజలు గమనిస్తున్నారు. మీరు కళ్ళు మూసుకుని పిల్లి పాలు తాగుతుంది, మమ్మల్ని ఎవరో గమనించట్లేదని మీరు అనుకుంటున్నారేమో. మీరు మీరే తేటకుంట తోటలో గెస్ట్ హౌస్లు లేరు, ప్రజల మధ్యలోనే ఉన్నారు, రోడ్డు మీద ఉన్నారు. మీరు చేసే కార్యకలాపాలన్నీ కూడా ఈ తుని నియోజకవర్గ ప్రజలు గమనిస్తున్నారని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఖచ్చితంగా ఏ కేసు వచ్చినా సోషల్ మీడియానే కేసు కాదు, అక్రమ కేసులు ఏదన్నా సరే ఎదుర్కొంటాం, ఖచ్చితంగా కేడర్కి అండగా నిలబడతాం అని తెలియజేసుకుంటాం.